Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News Channel Nandyal.
Nandyal పట్టణ స్థానిక శ్రీరామకృష్ణ విద్యా సంస్థలలో క్రీడాభారతి రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీ డాక్టర్ జి రామకృష్ణారెడ్డి గారి అధ్యక్షతన జిల్లా స్థాయి క్రీడాభారతి ఆత్మీయ సభ జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జాతీయ స్థాయి సంయుక్త కార్యదర్శి శ్రీ మధుమంత్ గారు హాజరయ్యారు. కార్యక్రమంలో వీరితో పాటు జిల్లా క్రీడాభారతి అధ్యక్షులు శ్రీ సుధాకర్ గారు, జిల్లా క్రీడాభారతి ఉపాధ్యక్షులు శ్రీ హేమంత్ రెడ్డి గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ ధనుంజయ రెడ్డి గారు, క్రీడాభారతి రాష్ట్ర సంయుక్త కార్యదర్శి సురేందర్ రెడ్డి గారు, కార్యదర్శులు సుబ్బారెడ్డి గారు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు. చివరిగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జాతీయ స్థాయి సంయుక్త కార్యదర్శి శ్రీ మధుమెంత్ గారిని క్రీడాభారతి ఉపాధ్యక్షులు, జిల్లా స్థాయి అధ్యక్షులు, జిల్లా స్థాయి ఉపాధ్యక్షులు, ప్రముఖులు అందరూ కలిసి ఘనంగా సత్కరించారు.
క్రీడాభారతి జాయింట్ సెక్రటరీ మధు మేఘనాథ్ గారి ఆధ్వర్యంలో నంద్యాల మరియు కర్నూలు జిల్లాల్లో ఉన్నటువంటి క్రీడాభారతి జిల్లా కార్యకర్తల కార్యవర్గ సమావేశాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. భవిష్యత్తులో క్రీడల పట్ల ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోవాలి, అలా అదేవిధంగా క్రీడా జ్ఞాన పరీక్ష అన్నటువంటి దాని మీద ఏ విధంగా మనం ముందుకెళ్ళాలి, తర్వాత గ్రామ స్థాయి నుంచి కూడా కబడ్డీ గేమ్ని ఏ విధంగా మనం డెవలప్ చేయాలి, ఇలాంటి విషయాల మీద మంచి చక్కటి అవగాహన కల్పిస్తూ గైడెన్స్ ఇవ్వటం జరిగింది. వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు సమావేశానికి హాజరైనటువంటి నంద్యాల జిల్లా మరియు కర్నూలు జిల్లా కార్యవర్గ సభ్యులందరూ కూడా మంచి ప్రణాళికలతో ఈ ఫైనాన్షియల్ ఇయర్లో మంచి క్రీడల్ని నిర్వహిస్తూ ముందుకెళ్తారని ఆశిస్తున్నాం.
नेक्स्ट जनरेशन के लिए काम करते हैं, ना कोई नेक्स्ट इलेक्शन। और ये बच्चाओं के अंदर अवेयरनेस जगाना चाहते हैं, वो देश का अच्छा खिलाड़ी बने, देश का अच्छा सिटीजन बने, यही हमारा मुख्य उद्देश्य है। इसके लिए क्रीड़ा भारती काम करते हैं, क्रीड़ा केंद्र चलाते हैं। नमस्कार।
క్రీడాభారతి నంద్యాల జిల్లా సమావేశం ఈరోజు జాతీయ సహకార్యదర్శి మేఘనాథ్ గారి ఆధ్వర్యంలో జరగడం జరిగింది, నిర్వహించడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వారు నంద్యాల క్రీడాభారతి సభ్యులకు పలు కీలకమైనటువంటి సూచనలు చేశారు. సో ప్రతి గ్రామంలో కూడా క్రీడాభారతి మైదానాలు ఏర్పాటు చేసి అక్కడ ఉన్నటువంటి క్రీడాకారులనే కాకుండా ప్రతి ప్రతి ఇంటిలో నుంచి ప్రతి ఒక్కరిని కూడా ఈ క్రీడల పట్ల ఆసక్తిని పెంపొందించి ఆరోగ్యకరమైనటువంటి సమాజాన్ని మరియు క్రీడల్లో మంచి నైపుణ్యాలను పెంపొందించేలాగా ఈరోజు మనం తయారు చేయాల్సినటువంటి అవసరాన్ని వాళ్ళు తెలియజేయడం జరిగింది. ప్రతి నెల క్రమం తప్పకుండా ఎన్ని వీలైతే అన్ని ఈవెంట్స్ ఆర్గనైజ్ చేస్తూ క్రీడాకారులను ప్రోత్సహిస్తూ వాళ్ళకి అవసరమైనటువంటి అన్ని రకాలైనటువంటి క్రీడా నైపుణ్యాలని పెంపొందించడంలో సాయం చేస్తూ వాళ్ళకి అవసరమైనటువంటి మెడికల్ సర్వీసెస్ మిగతా అన్ని విషయాల్లో కూడా క్రీడాభారతి చొరవ తీసుకొని భవిష్యత్తులో రాబోయేటువంటి తరాలని ఈ డ్రగ్ అడిక్షన్స్, ఫుడ్ అడిక్షన్స్ వీటన్నిటికీ దూరంగా, ముఖ్యంగా విద్యార్థుల్లో ఉన్నటువంటి మొబైల్ అడిక్షన్ని పక్కన పెట్టాలంటే ఖచ్చితంగా క్రీడల పట్ల వాళ్ళకి ఇంట్రెస్ట్ని డెవలప్ చేయాలి. అలాంటి కార్యక్రమాలు రూపొందించుకొని మరి విద్యార్థుల్ని చక్కగా చదువుతో పాటు క్రీడల పట్ల కూడా అటువైపు ఆకర్షింపజేసి వారి భవిష్యత్తును తీర్చిదిద్దడంలో క్రీడాభారతి, నంద్యాల క్రీడాభారతి ప్రముఖమైన పాత్ర పోషించాలని చెప్పేసి వారు సూచించడం జరిగింది.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.